మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 24వ తేదీ మే మాసం 2025వ సంవత్సరం శుక్రవారం దినపు ధ్యానాంశము మనకు నమూనా అవసరమా రెండవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. పిల్లరా, ఈ సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయం చేత నేరుగా వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ఆధారభూతుడా, నమ్ముకోదగిన సహాయకుడా, మీ ఎనలేని కృపా కనికర వాత్సల్యతను బట్టి మా జీవితాల్లో జరిగిస్తున్న మేళ్లను బట్టి మహిమ చెల్లిస్తున్నాం. కృప కలిగిన దేవ, మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే. జీవాధిపతి, సృష్టికర్త, పోషకుడా, ప్రేమించే మా కన్న తండ్రి, మీ పవిత్రమైనటువంటి అయా ఘనమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఇదిగోనైనా మమ్ములను విమోచించుటకు మీ కుమారుని ద్వారా జరిగించినటువంటి బలియాగాన్ని బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. అంతేకాకుండా పరిశుద్ధులుగా, పవిత్రులుగా, మీ బిడ్డలుగా ఉండుటకు అనునిత్యము ఉదకము చేత స్నానము చేసిన వారమై పరిశుద్ధపరచుటకు కృపనిస్తున్నారు. అవునా తండ్రి, ఎందరికో లేని భాగ్యాన్ని మాకు దయచేశారు. నా దేవా, వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేసి అయా మీ చిత్తము జరిగించేవారుగా, మీ చేతిలో ఘనమైన పాత్రలుగా ఉండుట కృప దయచేయండి. మీ వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి కృప దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరచమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మానవ జీవితంలో దేవుడు ప్రవేశపెట్టినటువంటి నమూనాను గురించి మనం తెలుసుకుంటున్నాం. నమూనా లేకుండా, సరిహద్దు లేకుండా మానవ జీవితము ఎలా ఉంటుంది, దాని ప్రమాదం ఏమిటనే విషయాలను గురించి తెలియపరుచుకుంటూ, మరి దేవుని చిత్తంలో మనం అందరం కూడా ఒక ప్రణాళికలో, ఒక నియమములో జీవించవలసిన వారమై ఉన్నామనే విషయాన్ని తెలుసుకుంటూ, హెబ్రీయులకు రాయబడిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనంలో తండ్రి అయినటువంటి దేవుడు మోషేకు ఆ గుడారాన్ని నిర్మించుతున్నప్పుడు ఆయన ఆజ్ఞాపించారు. ఆయన ఒక బ్లూ ప్రింట్ అనేది ఇవ్వటం జరిగింది. దాని ప్రకారంగానే మరి ఆ యొక్క బ్లూ ప్రింట్ ప్రకారంగా ఆ మందిరాన్ని కట్టవలసి ఉంది అనే విషయాన్ని గురించి నిన్న తెలుసుకున్నాం. ఈ బైబిల్ గ్రంథంలో నమూనాను గూర్చినటువంటి పర్యాయ పదాలు అనేక రీతులుగా చెప్పబడ్డాయి. రోమీయులకు రాయబడిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనంలోకి వచ్చేసరికి, మీరు పాపమునకు దాసులై ఉంటిరి, ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడుతురో దానిని హృదయపూర్వకముగా మీరు లోబడిన వారై అన్నారు. మనము ఉపదేశ క్రమమునకు లోబడిన వారు. సాధారణంగా లోకంలో క్రైస్తవులను గురించి రకరకాల పర్యాయ పదాలతో పిలుస్తూ ఉంటారు. మీరు క్రైస్తవులుగా మారారని కొంతమంది మతంగా వర్ణిస్తారు, మతం తీసుకున్నారని, ఏదేదో యేసు ప్రభు నమ్ముకున్నారని రకరకాల మాటలు ఉపయోగిస్తూ ఉంటది. కానీ దేవుని గ్రంథమైన జీవ గ్రంథం దానికి ఒక చక్కని పేరు పెట్టింది. అదేమిటయ్యా అంటే ఉపదేశ క్రమమునకు అప్పగింపబడుట అన్నారు. అంటే ఉపదేశం, ఒక బోధకు మనం అప్పగింపబడ్డాం.
ఆ ఉపదేశము లేక బోధకు లోబడి జీవించాలనేటువంటి ఒక నిర్ణయానికి రావటమే క్రైస్తవ్యం. ఇది మతంగానో మరొకటిగా లోకం ఎన్ని చెప్పుకుంటున్నప్పటికీ వాక్యము తనకు తానుగా ఇచ్చే సాక్ష్యం ఏమిటయ్యా అంటే, ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడుతురు. మనం ఈరోజు బాప్తిసం పొందాం, రక్షణ పొందాం, యేసు ప్రభువుని అంగీకరించాము అని అంటే ఉపదేశ క్రమము అంటే సువార్త వినుట ద్వారా, వాక్యాన్ని అంగీకరించడం ద్వారా, వాక్య ప్రకారము ఇక మీదట మేము నడుచుకుంటామనేటువంటి ఒక ఉపదేశ క్రమానికి మనము లోబడిన వారము. అలాగే ఉపదేశము, బోధ, మాదిరి అనేక రీతులుగా బైబిల్ గ్రంథం మనకి తన యొక్క క్రమాన్ని తెలియపరుస్తూ ఉంది. అదే నమూనా అన్నాం. కొరింథీ పత్రికలో కూడా అపోస్తుడైన పౌలు గారు అంటారు కదా, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 6వ వచనంలో, వారు ఆశించిన ప్రకారం మనం చెడ్డవాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి అన్నారు. దృష్టాంతములు, ఉదాహరణలు, ఎగ్జాంపుల్స్ కదా. పాత నిబంధన గ్రంథంలో మనం చదువుకునేటప్పుడు భక్తుల యొక్క జీవితాలు అనేకమైనటువంటి వాటి గురించి మనం తెలుసుకునేటప్పుడు అవన్నీ కూడా దృష్టాంతము, ఉదాహరణగా పాపం చేసిన వారు, లోబడిన వారు, అలాగే అవిధేయులైన వారు, ఆజ్ఞాతిక్రమంలో ఉన్నటువంటి వారు, ఇవన్నీ కూడా దృష్టాంతములే. ఇదిగో మొదటిగానే ఏదేను తోటలో తినకూడని ఆజ్ఞాపించిన ఆజ్ఞను ధిక్కరించి తిన్నటువంటి ఫలాన్ని బట్టి ఏం జరిగింది, అవిధేయత అనేటువంటిది ఎలా వచ్చింది, పాపం అనేది ఎలా వచ్చింది, అబ్రహాము గారి జీవితంలో విధేయత వలన పొందిన ఆశీర్వాదాలు ఏమిటి, అలాగే ఆ మోషే గారి జీవితంలో జరిగినటువంటి కార్యాలు ఏమిటి, ఇవన్నీ కూడా దృష్టాంతములుగా మాదిరికరంగా మోషే గారు దేవుని మాటను ఒకానొక సమయంలో నిర్లక్ష్యము చేయటాన్ని బట్టి వాగ్దాన దేశం కోల్పోయారు. ఏం కనిపిస్తుంది మనకి? దృష్టాంతము, ఒక ఉదాహరణను దేవుడు పెట్టారు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో నా జీవితంలో కూడా ఏ కారకాలను బట్టి మనం జీవించాలనేటువంటిది బైబిల్ గ్రంథంలో ఉదాంతాలు మనం చూస్తూ ఉన్నాం. అనగా బైబిల్ గ్రంథంలో నమూనాలున్నాయి, అలాగే హితబోధ ఉంది, ప్రామాణిక వాక్యం అన్నాం, అలాగే దృష్టాంతములు అన్నాం. ఇవన్నీ కూడా ఆత్మీయ జీవితానికి, ఈనాటి ఆత్మీయ జీవితానికి దేవుడు ఉపయుక్తమైనటువంటి నమూనాను ఏర్పాటు చేశారు. మోషే వలె ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, దావీదు గారి జీవితంలో విశ్వాసం ఏమిటి, భక్తి ఏమిటి, పాపంలో పడిపోయిన దేవునికి కోపం కలిగించిన విషయం ఏమిటి, అన్ని కూడా దృష్టాంతాలుగా మనం అధ్యయనం చేస్తూ ఉన్నాం. ఆ ప్రకారంగా మనం నడుచుకోవాలి, జీవించాలి. ఇదంతా ఒక నమూనా. ఈరోజు ఇంకా వివరంగా బైబిల్ గ్రంథంలో కొన్ని నమూనాల ఉదాహరణల గురించి మనం చూడబోతున్నాం. ప్రతిది కూడా దేవుడు ఒక ప్రణాళిక కలిగినటువంటి వారు. మనం పూర్వం ఆయన యొక్క మందసాన్ని గురించి మనం చూసినట్లయితే ప్రత్యక్షపు గుడారము నియమించటం అనేటువంటిది ఒక నమూనాగా మోషేకి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి నమూనాల్లో కొన్నిటిని మనం చూసినట్లయితే మొదటిగా మనకి ఆదికాండం 6వ అధ్యాయంలో నోవాహు గారికి ఇవ్వబడినటువంటి ఓడ నమూనా అన్నారు కదా. ఆ ఓడ నమూనా సవివరంగా దేవుడు తెలియపరిచారు. ఒకసారి ఆదికాండము 6వ అధ్యాయము 14వ వచనంలోనికి మనం వస్తే, ఆదికాండము 6వ అధ్యాయము 14వ వచనంలో, చితిసారపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకునుము, అరలు పెట్టి ఆ ఓడ చేసి లోపట వెలుపటను దానికి కీలు పూయవలెను అన్నారు. ఉదాహరణకి నోవాహు గారు చితిసారకమాను ఎందుకులేండి, ఇంతకన్నా మంచిది దేవదారు వృక్షం పెడతాను, ఇంతకన్నా మంచిది ఒకవేళ టేకు పెడతాను, ఘనతకి గొప్పగా ఉంటది అని అనుకున్నారని అనుకోండి. అనుకుంటే అది ఘనత అవుతుందా, అవిధేయత అవుతుందా? ఎందుకనంటే దేవుడు చెప్పింది చేయవలసిందే, అందుకు ఎక్కువ చేయటానికి వీలేదు. మనం ప్రవచన గ్రంథమైన ప్రకటన గ్రంథంలో మనం చూస్తే ఈ గ్రంథంలో వచనములను తీసివేయకూడదు, కలపకూడదు అనేటువంటి వచనాన్ని మనం చూస్తాం. అలాగే దేవుని చిత్తంలో మనం చూసినప్పుడు ఆయన మనిషికి ప్రామాణికమైనటువంటి వాక్యాన్ని తన వాక్కు నుంచినప్పుడు వాక్యము మీరి దాటిపోకూడదు కదా. ఇప్పుడు నోవాహు గారు దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చాలి అని అంటే ఆయన ఏది చెప్పాడో అదే చేయాలి. చితిసారకపు మ్రానుతో ఆ ఓడను నిర్మించాలి. అలా కాదండి బలంగా ఉంటదనంటే నీ కారణాలు నీకు ఉండొచ్చు కదా. మనం సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో సమూయేలు గారు అంటారు కదా, ఒకడును ఆజ్ఞను గైకొనుట వలన సంతోషించినట్లు బలులర్పించుట వలన దేవుడు సంతోషించిన. శ్రీ దేవుని బిడ్డ, నమూనా దేని కొరకు? ఆయన ఆనందం కొరకు. ఈరోజు నమూనాలో నువ్వు ఉన్నావా లేదా అనేటువంటి ఆ క్రమశిక్షణ చూసి ఆనందించేటటువంటి దేవుడు. ప్రియులారా గమనించండి, ఆది కాండము 6వ అధ్యాయము 22వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన యావత్తును చేసెను. ఉదాహరణకి నోవాహు గారు చితిసారకమను ఆ కలప కాకుండా అంతా కలపతో కట్టి ఎక్కడో అరాకొర కొద్దిగా వేరే కలప అప్పటికి అందుబాటులో లేదని వేరే కలపతో దాన్ని కలిపి నిర్మించాడు అనుకోండి, ఇప్పుడు ఆ మాట ఉండదు. నోవాహు దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను అనే ఆజ్ఞ ఆయన పొందుకోలేకపోతాడు. కారణం ఏమిటంటారు? ఎందుకనంటే అతడు పూర్తిగా ఆ పనిని నిర్వర్తించలేదు. అది ఒకవేళ 100కి 50%, 60%, 70% అని అనుకుంటే ఇక్కడ నోవాహు గారు పొందిన మార్కులు 100కి 100 పాళ్ళు. ఎలాగంటే ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అనగా ఇక్కడ నోవాహు గారికి నమూనా ఇవ్వబడింది. నమూనాలో మనం ఇంకా వివరాలు చూసినట్లయితే అరలు ఎత్తు, అలాగే ఆ యొక్క తలుపులు, అలాగే ఎన్ని మూరలు ఉండాలి, ఇవన్నీ కూడా దేవుడు చెప్పటానికి గల కారణం ఏమిటంటే నమూనాను అనుసరించువాడుగా నోవాహు ఉండాలని దేవుని యొక్క ఆలోచన. ఈరోజు నీలో నాలో కూడా దేవుని యొక్క ఆలోచన అదే. ఆయన నమూనా, ఆరాధించటానికి నమూనా, విశ్వాసానికి నమూనా, భక్తికి నమూనా, ఇలా ప్రతిదానికి కూడా దేవుడు నమూనాలు ఇచ్చారు.
దేవుడు నమూనా లేక ఆజ్ఞనిచ్చే దేవుడు, ఆ ఆజ్ఞను అనుసరించేటప్పుడు ఆనందించే దేవుడు. కనుక ప్రియులారా, దేవుని ఎడల మన ప్రేమను వ్యక్తపరచుకోవటానికి నమూనా ఒక చక్కని ఆసరాగా మనకు కనిపిస్తూ ఉంది. తర్వాత మనం చూసినట్లయితే మోషే గారి విషయంలో దేవుడిచ్చినటువంటి నమూనా నిర్గమకాండ గ్రంథం 25వ అధ్యాయము 9వ వచనంలోనికి మనం వచ్చినట్లయితే, నిర్గమకాండ గ్రంథం 25వ అధ్యాయము 9వ వచనంలో, నేను నీకు కనుపరుచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములను రూపములను నిర్మింపవలెను. వారు తుమ్మకర్రతో ఒక మందసమును చేయవలెను. దాని పొడవు 2 మూరలన్నర, దాని వెడల్పు 3 మూరలన్నర, దాని ఎత్తు మూరెడున్నర. దాని మీద మేలిమి బంగారు రేకు పొదిగింపవలెను. లోపల వెలుపలను దానికి పొదిగింపవలెను. దాని మీద బంగారు చువన కట్టవలెను. దానికి 4 బంగారు ఉంగరములు పోతపోసి ఒక ప్రక్కన 2 ఉంగరములు, ఎదుటి ప్రక్క 2 ఉంగరములు ఉండునట్లుగా దానిని 4 కాళ్లకు వాటిని చేయవలెను. ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే మందసాన్ని గూర్చినటువంటి దేవుని ఆలోచన లేక నమూనాను దేవుడు మోషేకు తెలియపరిచారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, దాని పొడవు 2 మూరలన్నర, దాని వెడల్పు మూరెడున్నర అన్నారు. లేదండి, దానికి ఒక అరమూర తగ్గిస్తాను, అరమూర పెడితే బాగుంటుంది కదా అనుకున్నారు. అనుకుందాం, మోషే దేవుని ఆజ్ఞ తప్పిపోయినట్టే, దేవుని నమూనాను అనుసరించకపోయినట్లయితే. అలాగా దాని మీద మేలిమి బంగారు రేకు పొదిగింపవలెను అన్నారు. ఏమండి, మేలిమి బంగారం కంటే ప్లాటినం ఖరీదైంది, మేలిమి బంగారం కంటే డైమండ్స్ ఉన్నాయి కదా, వాటితో పొదుగుతాను అని అంటే దేవుడు చెప్పినది చేయటమే ఇక్కడ ముఖ్య ఉద్దేశం. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మోషేకు మందసాన్ని తయారు చేయమని నమూనానిచ్చారు. ఈ నమూనా ప్రకారంగా చేయవలసిందే కాని కొలతలు గాని, పరిమాణము గాని, ఆయా కర్ర జాతులు కాని, లోహాలు గాని చెప్పినవి కాకుండా మరేదైనా ఉపయోగించినట్లయితే దాన్ని ఏమంటారు? అవిధేయత అంటారు. అలాగే ఆత్మీయ జీవితాల్లో కూడా మనం నమూనాను అనుసరించక కొంతమంది విచిత్రంగా నా మనస్సాక్షి ప్రబోధం మేరకు, నా అంతరాత్మ ప్రబోధం మేరకు విచిత్రంగా మాట్లాడుతూ ఉంటారు. ఆరాధన, దేవుని స్తుతించుట, మహిమపరచుట, భక్తి అనేటువంటిది ఎప్పుడు కూడా దేవుని చిత్త ప్రకారంగా జరగాలి. నీ మనసులో ప్రేరణ బట్టి కాదు. ఎందుకంటే మనసులో రకరకాల ప్రేరణలు వస్తాయి. కొంతమందికి ఒక ఆలోచన వస్తుంది, కొంతమందికి ఒక ఆలోచన వస్తూ ఉంటది కదా. వివిధమైన ఆలోచనలు వస్తాయి. మనకి ఏదో సామెత ఉంటది, పురికో బుద్ధి అని. అలాగా ఒక్కొక్క బుర్రలో ఒక్కొక్క ఆలోచన ఉంటది. కానీ దేవుడు ఏ బుర్రకు ఆలోచన ఇవ్వలేదు. ఒకే ఆలోచన, అందరూ కూడా ఒకే ఆలోచన, ఒకే క్రమంలోనికి రావాలి. బుర్రకొక బుద్ధి ఉండబట్టే ఈ రోజు మనిషి ఏం చేశాడు? రకరకాల దేవుళ్ళు పుట్టించాడు, రకరకాల దేవతలను పుట్టించాడు, రకరకాల మతాలను పుట్టించాడు. అవన్నీ సరైనవా అంటే ఎప్పటికీ కాదు. ఎందుకనంటే నరులు తమ మార్గములను ఏర్పాటు చేసుకునుట వారి వశములో లేదు అన్నారు. ఎందుకనంటే నరుడు మార్గాలను వశంలో పెట్టుకుంటే మనిషికో మతం వచ్చింది, మనిషికో దేవుడు వచ్చాడు, మనిషికో మార్గం వచ్చింది. కానీ దేవుడు అవకాశం నీకు ఇవ్వలేదు. ఎందుకంటే మనుషుడు వెళ్ళవలసిన మార్గాన్ని దేవుడు నిర్ధారించాడు. అందుకే యేసు ప్రభు వారు అంటున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును. ఆ నమూనానే మనం అనుసరించాలి. గాని ఈరోజు చాలా మంది నమూనాలు మార్చేస్తా ఉంటారు. ఏ మార్గం అయితేనో, ఏ మతం అయితేనో, ఇంకొకటి అయితేనో ఏదో ఒకటేలే అనేటువంటిది కాదు కాదు. ఎందుకంటే దేవుడు నమూనాను ఏర్పాటు చేశారు. ఏర్పాటు ప్రకారంగా జరగాలి. మోషేకు మందసం కొరకు ఇవ్వబడినటువంటి నమూనా ప్రకారంగా జరగాలి. నిర్గమకాండ గ్రంథం 25వ అధ్యాయము 40వ వచనంలోకి వచ్చేసరికి 40వ వచనంలో, కొండ మీద నీకు కనపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడు అన్నారు. ఎలా చేయాలటండి? జాగ్రత్త, నీకు ఏం చెప్పానో అది చేయటానికి. చూడండి ప్రియులారా, ఎందుకనంటే అయా నువ్వు మందసం చేయి ఏదో ఒకలాగా జాగ్రత్తగా అనట్లేదు, నేను చెప్పిన ప్రకారంగా జాగ్రత్త. మందసం వచ్చిందా లేదా కాదు, మందసం అనేది నేను చెప్పినట్టు వచ్చిందా లేదా అని తెలుసుకోవటానికి జాగ్రత్త పడు. ఆ కొలత ఏటో, పరిమాణం ఏమిటో, లోహం ఏమిటో ప్రతిదీ కూడా అదే విధంగా ఎక్కడ తూచా తప్పకుండా జాగ్రత్తగా చేయటానికి జాగ్రత్త పడు అంటున్నారు. అవును కదా, తాను నిలుచున్నానని తలుచువాడు పడిపోకుండా జాగ్రత్త పడాలట. విశ్వాస జీవితంలో మనం కూడా జాగ్రత్త పడాలి. వాక్యం వినేటప్పుడు జాగ్రత్త. అలలు చేత ఇటు అటు కొట్టుకుని పోయే విశ్వాసాన్ని కలిగి ఉండకూడదు. మనం వినేదేమిటో మనం గ్రహించాలి, బోధ ఏమిటో మనం గ్రహించాలి, ప్రార్థన ఏ రీతిగా ఉండాలో, విశ్వాస జీవితం ఎలా ఉండాలనేటువంటిది యథార్థంగా మనం గ్రహించగలిగిన వారిగా ఉండాలి. అది ఆయన నమూనా, అది వాక్యము. ఈరోజు నేను ప్రార్థించేటప్పుడు వాక్యానుసారంగా ప్రార్థిస్తున్నానా, జీవించేటప్పుడు వాక్యానుసారంగా జీవిస్తున్నానా అనేటువంటివి యథార్థంగా తెలుసుకోవాలి. ఇక తర్వాత బైబిల్ గ్రంథంలో మరొక నమూనాను గురించి మనం చూసినట్లయితే యెరూషలేము దేవాలయం. యెరూషలేము దేవాలయానికి దేవుడు ఒక నమూనానిచ్చారు. సొలొమోను గారు రాజుగారి యొక్క కాలంలో ఈ మందిరము కట్టబడింది. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 28వ అధ్యాయము 11-12 వచనాల్లో, అప్పుడు దావీదు మంటపమునకు, మందిరపు కట్టడమునకు, బొక్కసపు శాలకు, మేడగదులకు, లోపలి గదులకు, కరుణాపీఠము గదికి, యెహోవా మందిర ఆవరణమునకు, వాటి చుట్టూనున్న గదులకును, దేవుని మందిరపు బొక్కసములకును, ప్రతిష్ఠిత వస్తువుల బొక్కసములకు తాను ఏర్పాటు చేసి సిద్ధపరిచిన మచ్చులను తన కుమారుడైన సొలొమోనుకు అప్పగించెను అన్నారు. ఇక్కడ బొక్కసము అనగా దాని అర్థం ఏమిటంటే ధనాగారశాల లేక ఖజానా అంటారు. మన తెలుగులో కూడా ఖజానా, ట్రెజరీ అంటారు కదా, ధనాన్ని నిల్వ ఉంచేటువంటి దానిని బొక్కసము అంటారు. మీకు అర్థం కావటానికి చెప్తున్నా. సరే, ఇక్కడ దావీదు మండపపు మందిరపు కట్టడమునకు బొక్కసశాల, మేడగదులు లోపల గదులకు, కరుణాపీఠపు గదికి, యెహోవా మందిరపు ఆవరణలకును వీటన్నిటినీ ఏర్పాటు చేశారు. ఎక్కడ ఏముండాలి, ఎక్కడ ఏ విధమైనటువంటి ద్వారం ఉండాలి, ఎక్కడ ఏ విధమైన అలంకరణ ఉండాలి, ఎక్కడ ఏ విధమైన లోహాన్ని ఉపయోగించాలి, ఇవన్నీ కూడా ఎలాగ నిర్మించబడిందయ్యా అన్నట్లయితే దేవుని చిత్తమైనటువంటి నమూనా ప్రకారం 19వ వచనంలో ఇవన్నీ అప్పగించి యెహోవా హస్తము నా మీదకి వచ్చి ఈ మచ్చుల పని అంతయు వ్రాతమూలముగా నాకు నేర్పెనని సొలొమోనుతో చెప్పెను. ఎలా చెప్పబడిందట? వ్రాతమూలముగా. ఇదంతా కూడా యథార్థంగా అబ్బాయి కొలతలు, పరిమాణాలు, లోహాలు, కలప అన్నిటినీ కూడా ఇది ఎలా ఉండాలి అంటే కొలత ప్రకారంగా రాతపూర్వకంగా, మర్చిపోవటానికి వీలేదు. దేవుడు ఆజ్ఞాపించారు, ఆజ్ఞ ప్రకారంగా ఎలా నిర్మించాలో అలాగే నిర్మించాలి అనేటువంటిది తెలియపరుస్తున్నారు. ఈరోజు ఆత్మీయ జీవితం కూడా కట్టబడాలి. పేతురు గారు అంటారు, మనం అందరము కూడా సజీవమైన రాళ్ల వలె ఆయనకు మందిరముగా కట్టబడుచున్నాము అన్నారు. కట్టబడేటప్పుడు నమూనా ఉందా? దేవుని మందిరానికి మనమే రాళ్లు, మనమే ఇటుకలైతే సరే కట్టబడుతున్నాం, కట్టే ఇష్టం ఉంది, కానీ ఇటుకలు ఉన్నాయి కదా ముందుకు పని వెళుతుందంటే నమూనా కావాలి. జాగ్రత్త. మనమే అనుకున్నాం మన ఇంటి దగ్గర ఇదిగో ఇల్లు కట్టాలని చెప్పేసి మెటీరియల్ అంతా వచ్చింది, ఇసుక వచ్చింది, సిమెంట్ వచ్చింది, అక్కడ కావాల్సినటువంటి ఆ కాంక్రీట్ వచ్చింది, లేకపోతే ఐరన్ వచ్చింది, అంతా వచ్చింది. ఏం కావాలి ఇప్పుడు? అవన్నీ ఉన్నా కూడా నియమ ప్రకారం కట్టకపోతే పెద్ద పెద్ద కట్టడాలు ఊరికే కూలిపోతూ ఉంటాయి. ఎక్కడ ఎందుకంటే కట్టేటప్పుడు నిర్మాణ లోపం ఎక్కడో తలపెట్టింది, నమూనా సరిగా లేకపోవటాన్ని బట్టి కూలిపోయింది అని అంటూ ఉంటారు. నమూనాను అనుసరించలేక కట్టకపోవటాన్ని బట్టి, ఆలోచన సరిగా లేకపోవటాన్ని బట్టి ఇలా ఆలోచన చేస్తున్నారా? ఈరోజు దేవుని యొక్క మహాకృప మనందరి ఎడల పనిచేసేటప్పుడు మనమందరం కూడా కట్టబడాలి, యథార్థంగా కట్టబడాలి, వాక్య ప్రకారంగా కట్టబడాలి. ఇష్టానుసారంగా కట్టబడడానికి వీల్లేదు. ఈరోజు భక్తి ఇష్టానుసారం కాదు. ఎందుకంటే ఏ భక్తినైతే దేవునికి కనపరుస్తున్నామో ఆ భక్తి ఆయన నమూనా, ఆయన నియమ ప్రకారం, ఆయన వాక్య ప్రకారంగా ఉండాలి తప్పించి నా మనసుకు నచ్చిందండి, నా తలంపుకు వచ్చిందంటే కొన్నిసార్లు భక్తి ఇమోషనల్ అవుతూ ఉంటది. అంటే ఆత్మీయత, ఇమోషన్స్ కొన్నిసార్లు భావోద్వేగానికి లోనవుతూ ఉంటారు. భావోద్వేగము ఎప్పటికీ కూడా భక్తి కాదు. ఎందుకంటే భావోద్వేగము వచ్చినట్టుగా వస్తుంది, తర్వాత చల్లారిపోతూ ఉంటది. కానీ భక్తి అలా కాదు, ఎప్పటికీ నిరంతరము ఏక భావంతో ఉండేటువంటి దాన్నే ఆత్మతో సత్యముతో ఆరాధించుట అనేటువంటి భావాన్ని ఉపయోగించారు. అలాగే నాదాబు అబీహు వీరు కూడా దేవుని యొక్క మందిరానికి అన్యాగ్నిని తీసుకొచ్చారు. తీసుకురాకూడనటువంటి అన్యాగ్నిని తీసుకురావటాన్ని బట్టి వారు శిక్ష పొందినట్టుగా మనం చూస్తున్నాం. కారణం ఏమిటి? దేవుడు చెప్పాడు, అయా ఇది మాత్రమే ఉపయోగించాలి, మందిర ఉపకరణాలు ఏముండాలో దేవుడు చెప్పిన నమూనాను కాకుండా చేసిన ప్రయత్నం చేసినట్లయితే దేవునికి కోపం వస్తుంది. ఈరోజు వారు మనం అనుకుందాం, నాదాబు అబీహును చూస్తే వారు ఆ బలిపీఠము వద్దకు అగ్ని తీసుకువెళ్లారా లేదంటే తీసుకువెళ్లారు. కానీ ఏ అగ్నిది? ఈరోజు భక్తి చేసావా లేదా, మనం కూడా ప్రార్థన చేస్తామా లేదా, వాక్యం విన్నామా లేదా, సన్నిధికి వెళ్ళామా లేదా, ఇంతవరకు ఆలోచిస్తాం. ఏమిటది? అది దేవుడు చెప్పిందేనా అనే ప్రశ్న రావాలి. నాదాబు అబీహు అగ్ని తీసుకొచ్చారు, కానీ అది అన్యాగ్ని, దేవుడు చెప్పనటువంటిది. ఈరోజు మనం భక్తి చేస్తున్నామంటే భక్తి అనేటువంటిది చేస్తున్నామా లేదా కాదు, దేవుడు చెప్పింది చేస్తున్నామా లేదా. ప్రియులారా, ఆత్మీయ జీవితము చాలా బలంగా ఉండాలి అని అంటే మనకు ఒక నమూనా ఉంది. మనం చేసేదేంటో ఏరి పరిశీలనగా చూస్తూ ఉండాలి, వాక్యంతో పోల్చుకుంటాలి. కొంతమంది ప్రార్థనా పరులను పిలువబడతారు, కానీ నేల విడిచిన స్వామి చేస్తారు. ప్రార్థనా పరులే, వాక్యము లేని ప్రార్థన కాదు, వాక్యపు చిత్తాన్ని తెలుసుకోవడం ప్రార్థన కాదు. ఎవరికి చేయాలి, ఎందుకు చేయాలి, ఏ విషయాల కొరకు చేయాలి, వాక్యం లేఖనం చెప్తుంది. ఈరోజు పదే పదే మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన అంటే మన అవసరతల కొరకు అడగటం అని లోకంలో చాలా మందికి తెలుసు. కానీ ప్రార్థన రాజుల కొరకు, దేశక్షేమం కొరకు, సంఘం కొరకు ఎన్నో విషయాల్లో ప్రార్థన చేయాలని స్పష్టంగా తెలియపరచబడుతుంది. కొన్నిసార్లు లేఖనాల్లో చెప్పిన విషయాలు మన ప్రార్థనలో ఉండకపోవచ్చు. అంటే మనం ఆ నమూనాను అనుసరించట్లేదు. మనకేదో మన అవసరం వచ్చింది, అడిగితే ఇస్తానన్నారు కదా అనే ఉద్దేశంతో అడుగుతున్నాం తప్పించి వాక్యపు నమూనాను అనుసరించట్లేదు. కనుక ప్రియ దేవుని బిడ్డ, వాక్యపు నమూనాను పరిశీలన చేద్దాం. మన విశ్వాస జీవితములు బలంగా, ముఖ్యంగా దేవునికి ఇష్టంగా ఉండాలి అని అంటే నమూనాను అనుసరించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఈ వాక్యాన్ని శ్రద్ధగా వినండి. ఈ పాఠాన్ని వచ్చే పాఠంలో మనం నేర్చుకుందాం. అలాగే విన్న వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుకోవాలని క్రీస్తు ప్రేమను బట్టి వేడుకుంటున్నాం. మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మీ ప్రేమను బట్టి వందనాలు. ఆశ్చర్యకరుడా, మీ కృపను బట్టి మహిమకరమైన కార్యాలు మా యెడల జరిగిస్తున్న దేవా, మీకే మహిమ, మీకే ఘనత చెల్లిస్తున్నాం. అయా, మరి శ్రేష్టమైనటువంటి సమయంలో విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపులోనికి నడిపించండి. అయా, ఆత్మీయ లోతుల్లోనికి నడిపిస్తున్నారు. ఇకను మమ్మల్ని బలపరచండి. అవునాయన, మీ నమూనాను ఎరిగిన వారుగా, అనుసరించే వారుగా ఉండుట కృప దయచేయండి. అయా, వాక్యమైన బిడ్డలను దీవించండి. సువార్తలో భాగంగా అనేకులకు వాక్యాన్ని పంచుటకు కృప దయచేయండి. అదే రీతిగా నాయన, ప్రతి బిడ్డను దర్శించి మీ కృపను బట్టి బలపరిచి, ఇదిగో నాయన, బిడ్డలు బలహీనులు, అనారోగ్యంగా ఉన్నవారు, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఏ సమస్యల్లో ఉన్న విడుదల దయచేసి బిడ్డలకు అవసరమైనటువంటి సంపూర్ణమైన ఆశీర్వాదాలతో నింపి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.